Hit man Rohit Sharma great captain మాత్రమే కాదు బాస్, పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్ అని కూడా నిరూపించుకున్నాడు. అవును బాస్, Champions Trophy గెలిచాక Rohit Sharma తన భార్య Ritika మనసు గెలిచే పని చేశాడు. ఫైనల్లో న్యూజిలాండ్ టీంని 4 వికెట్ల తేడాతో చిత్తు చేశాక టీమిండియా చాంపియన్స్ ట్రోఫీలో ఛాంపియన్ గా అవతరించింది. దీంతో మన టీం వరుసగా 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచిన టీంగా నిలిచింది. ఈ చారిత్రాత్మక విజయం తర్వాత ప్లేయర్స్ అందరూ చాలా సంతోషంలో కనిపించారు. ఎంతో ఎమోషనల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. కొందరు ట్రోఫీతో సెలబ్రేట్ చేసుకుంటే మరికొందరు ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక రోహిత్ మరోసారి టీమిండియాకి ఐసీసీ ట్రోఫీ అందించినందుకు భావోద్వేగానికి లోనయ్యాడు. ఎందుకంటే ఎంఎస్ ధోని తర్వాత టీమిండియాకి ఒకటి కంటే ఎక్కువ ఐసీసీ ట్రోఫీలు అందించింది రోహిత్ శర్మనే. తన సంతోషాన్ని తన ఫ్యామిలీతో పంచుకోవడానికి వెళ్లి తన మెడలోని మెడల్ని తన కూతురి మెడలో వేసి తనని సంతోషంలో ముంచేశాడు. ఆ తర్వాత రోహిత్ తన భార్య రితికాని హగ్ చేసుకుని కిస్ ఇచ్చాడు. Ritika కూడా రోహిత్ కి కంగ్రాచులేషన్స్ చెప్పి తను కిస్ ఇచ్చింది. ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ప్రస్తుతం టీమిండియా Champions Trophy గెలవడంతో యావత్ భారతదేశం సంబరాలు చేసుకుంటుంది. మరి ఈ అద్భుతమైన విజయంపై మీ ఒపీనియన్ ఏంటి బాస్?